అందుకే మళ్ళీ అవినాష్ రెడ్డికి టికెట్ ఇస్తే తట్టుకోలేక ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీకి నిలబడింది. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. కానీ ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది అంటే దానికి కారణం వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేస్తున్నాడు కాబట్టి. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి మీరైనా న్యాయం చేస్తారని, ప్రజా కోర్టులోనైనా న్యాయం దక్కుతుందని మీ దగ్గరికి వచ్చాం. దయచేసి ఇక్కడ న్యాయం గెలుస్తుందా నేరం గెలుస్తుందా అని ప్రపంచమంతా చూస్తుంది. ఒకసారి ఆలోచన చేసి కడప ప్రజలు న్యాయం వైపా నేరం వైపా ఆలోచన చేసుకోవాల్సిన సమయం వచ్చింది. మరొకసారి చెప్తున్నానన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే మీకు ఎంపీగా వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ ఆరోపిస్తున్న అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోవాలి. మీకు న్యాయం కావాలో నేరం కావాలో తేల్చుకోవాలి. మీకు ధర్మం వైపో లేకపోతే డబ్బు అధికారం వైపో మీరు తేల్చుకోవాలి. మరొకసారి ప్రపంచమంతా కడప ప్రజలు ఏమి నిర్ణయిస్తారు అని ప్రపంచమంతా చూస్తుంది. న్యాయం గెలుస్తుందా నేరం గెలుస్తుందా అని. దయచేసి రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే మీ అందరూ వివేకానంద రెడ్డి గారి ఆత్మకు శాంతి కలిగించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తుంది.